నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ రాజకీయం కొంత ఆసక్తికరంగా మారుతోంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం చేయాలి nara lokesh అనే ఒక నినాదం తెర మీదకి వచ్చింది. పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. ఈ క్రమంలో కొంత ప్రచారం కూడా జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా డిప్యూటీ సీఎం హోదాగా కొంత కల్పిస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడ tdp పార్టీలో కూడా కొంత కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. కూటమిలోని పార్టీలన్నీ కూడా తమ భవిష్యత్తు ప్రణాళికలతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. అంటే ఓవైపు బీజేపీ ఇప్పుడే ప్రధానంగా కొంత ఒంటరిగా ఎదగాలి అనే ఒక ప్రయత్నాలు చేస్తుంది. సో ఇప్పుడు మూడు పార్టీల కూటమి ప్రభుత్వం అయితే మాత్రం డిప్యూటీ సీఎంగా పవన్ ఒక్కరే కొనసాగుతున్నటువంటి నేపథ్యం అయితే మనకు కనిపిస్తుంది. సో పవన్కు ప్రాధాన్యత దక్కకుండా ఆయనకు మాత్రమే ఆ హోదా కల్పిస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కొద్ది రోజులుగా నారా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని కూడా పార్టీలో డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. ఇదే సమయంలో nara lokesh కూడా కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు. తన పదవి విషయంలో ఆసక్తికర ప్రతిపాదన కూడా చేశారు ఆయన. ఏంటంటే కూటమి ప్రభుత్వంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నటువంటి సందర్భంగా pawan kalyan డిప్యూటీ సీఎంగా ఉంటూనే రాజకీయంగా పాలనాపరంగా తన స్థానం సుస్థిరం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ మధ్యకాలంలో పవన్ శైలి కొంత రాజకీయంగా చర్చ సాగుతోంది. ఇదే సమయంలో tdp నుంచి కీలక డిమాండ్ ఒకటి బలంగా వినిపిస్తోంది. అంటే టీడీపీలో ప్రభుత్వంలో కొంత లోకేష్కు ప్రాధాన్యత పెరగాలని పార్టీ నేతలు అందరూ కూడా ఇవాళ కోరుతున్నారు. ఇప్పటికే అధిష్టానం వద్ద కొంత ప్రెషర్ బిల్డప్ చేస్తున్నారు. సో ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పదోన్నత కల్పించాలని ఓపెన్గానే తమ వాదన వినిపిస్తున్నారు. అయితే పవన్కు ప్రాధాన్యత తగ్గకుండా ఉండేలా డిప్యూటీ సీఎం పదవి పవన్కు మాత్రమే కొనసాగించేలా కూడా చంద్రబాబు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ దిశగా అంచనాకు వచ్చి కొంత కొనసాగిస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే డిప్యూటీ సీఎం హోదాలో ఇతర మంత్రులతో సమానంగా అధికారాలు ఉంటాయి కాబట్టి, కానీ పవన్కి మాత్రం ప్రభుత్వంలో భాగస్వామ్య పక్ష నేతగా తన మార్క్ నిరూపించుకోవాలనే ప్రయత్నం ప్రతి సందర్భంలో కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనిని గమనిస్తున్నటువంటి tdp సీనియర్లందరూ కూడా లోకేష్ను ప్రమోట్ చేసేలా కూడా చంద్రబాబు నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ముందుగా పార్టీలో లోకేష్కు కీలక పదవి ఇవ్వాలనే డిమాండ్ పైన అంతర్గతంగా చర్చ సాగుతోంది. ఇందుకోసం లోకేష్కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి పైన కూడా అంచనాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైనటువంటి 7 నెలలే కావడంతో చంద్రబాబు కొంత ఆచితూచి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో మరి కొంతకాలం ఆగిన తర్వాత లోకేష్ విషయంలో చంద్రబాబు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్టుగా కొంత పార్టీలో ఒక రకమైనటువంటి చర్చ సాగుతోంది. సో ఇప్పుడు లోకేష్ చేసినటువంటి ప్రతిపాదన పార్టీలో చర్చనీయాంశంగా మారింది. లోకేష్ ప్రస్తుతం tdp ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. తాజాగా కార్యకర్తల సమావేశంలో పార్టీలో ఎవరైనా ఒకే పదవిలో 2 సార్లు కొనసాగితే తర్వాత ఉన్నత పదవిలోకి అయినా వెళ్ళాలి, లేదా ఓ విడత ఖాళీ అయినా ఉండాలని ఆయన ప్రతిపాదించారు. సో ఇప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంటే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు తాను పదవి తీసుకోకుండా ఉండాలి, అందరి ఆమోదంతోనే నిర్ణయం తీసుకుంటానని కూడా చెప్పారు. దీనివల్ల క్షేత్రస్థాయిలో వారు పొలిట్ బ్యూరోలోకి వస్తారని చెప్పుకొచ్చారు. సో దీని ద్వారా లోకేష్ ప్రధాన కార్యదర్శి పదవి వీడేందుకు సిద్ధమైనట్లు చెప్తున్నా పార్టీ పొలిట్ బ్యూరో అంగీకరించే అవకాశం తక్కువ. అదే సమయంలో లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పైన కూడా పదోన్నతి పైన నిర్ణయం ఉంటుందని తెలుస్తుంది. దీంతో పాటుగా నందమూరి బాలకృష్ణకు కూడా కొంత పార్టీలో కీలకమైనటువంటి పదవుల్లో కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా అక్కడ ఆయనకు కూడా కొంత పదవిలో ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు మామ అల్లులు ఎవరైతే nara lokesh అట్లాగే balakrishna ఉన్నారో ఇద్దరికి కూడా కొంత పార్టీలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఆ దిశగా చంద్రబాబు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన మీద డిప్యూటీ సీఎంగా లోకేష్ని చేయాలనే డిమాండ్ వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో కొంత పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ని ప్రమోట్ చేయాలని కూడా కొంత ఆ దిశగా చంద్రబాబు నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా నారా లోకేష్కి ఖచ్చితంగా డిప్యూటీ సీఎమా లేదంటే వర్కింగ్ ప్రెసిడెంటా, ఏ పదవి అయితే నారా లోకేష్కి కరెక్ట్ అనుకుంటున్నారు? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.